హాయ్ అండి, నేను ముందే చెప్పాను కదా శ్రీజ అండ్ భరణి గారు రీఎంట్రీ ఉంటుందని. సో నామినేషన్ చేసి వెళ్ళిపోయాక కూడా మళ్ళీ వాళ్ళు వస్తారనమాట. రీఎంట్రీ ఉంటుంది అండ్ కంటిన్యూ అవుతారనమాట బిగ్ బాస్లో. సో వాళ్ళిద్దరూ ఈరోజు ఎపిసోడ్లో వచ్చారనమాట. చూడండి, ఈరోజు ప్రోమో సూపర్ అనిపించింది. ఇది థర్డ్ ప్రోమో అనమాట. చాలా బాగా అనిపించింది. అది ఏంటంటే వీళ్ళు వచ్చాక హౌస్ మేట్స్ అందరు కలిసి వాళ్ళ డిసిషన్స్ చెప్పాలన్నమాట. ఎవరు ఉంటే బాగుంటుంది, ఎవరు ఏం మార్చుకోవాలి అంటే వాళ్ళిద్దరు వచ్చాక వాళ్ళిద్దరిలో నెగిటివ్స్ ఏంటి, పాజిటివ్స్ ఏంటి అనేది చెప్పాలన్నమాట. వాళ్ళు ఏం మార్చుకుంటే బాగుంటుంది, వాళ్ళ గేమ్ ప్లస్ అవుతుంది అనేది చెప్పాలి. ఇంకోటి బిగ్ బాస్ కూడా చెప్తారనమాట, మీరు చేసిన తప్పులు మళ్ళీ జరగకుండా చూసుకోవాలి, ఇప్పటి నుంచి గేమ్ అనేది కంటిన్యూ చేయాలని చెప్తారనమాట బిగ్ బాస్. సో అందరు ఒక్కొక్క రీజన్ చెప్తారనమాట, ఒక్కొక్కటి మార్చుకోవాలి, వాళ్ళ ఒపీనియన్ చెప్తారనమాట. సో ఇమాన్యుయల్ వచ్చేసి శ్రీజకి చెప్తారనమాట. ఏమని చెప్తారంటే, ఏదైనా గొడవ జరిగినప్పుడు ఏదైనా నీ పాయింట్ ఉంటే పెద్ద పెద్దగా అరవడం కాకుండా నార్మల్గా కూడా నిన్ను నువ్వు డిఫెండ్ చేసుకో, కానీ ఎక్కువ ప్రొలాంగ్ చేయకుండా ల్యాగ్ చేయకుండా మాట్లాడు అని చెప్తాను అనమాట. సో నాకు ఈ పాయింట్ విన్న తర్వాత నాకు ఏమనిపించింది అంటే పాయింట్ చెప్పింది కరెక్టే అనిపించింది. ఎందుకంటే తను స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్తే బాగుంటుంది నాకు కూడా. ఇప్పుడు ఎట్లయితే కరెక్ట్ పాయింట్స్ ఎట్లా చెప్తుందో అలాగే, కాకపోతే తను కొంచెం ల్యాగ్ చేసి చెప్పడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళందరికీ ఒక ఈమె అరుస్తుంది అన్న ఫీలింగ్లో ఉంటారనమాట. ప్రతిదానికి గొడవ పెట్టుకుంటుంది, అరుస్తుంది అనే ఫీలింగ్లో ఉంటారనమాట. సో ఆ ఫీలింగ్ రావద్దంటే పాయింట్ టు పాయింట్ కరెక్ట్గా మాట్లాడే స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్పేసేయాలన్నమాట, ఎక్కువ ల్యాగ్ చేయకుండా. సో నేను ఇమాన్యుయల్ చెప్పేదానికి ఏకీభవిస్తాను. ఇంకోటి భరణి గారికి ఎవరు భరణి గారిపై కంప్లైంట్ చేసేది ఎవరంటే డెమోన్ అనమాట. డెమోన్ ఏం చెప్తా అంటే ఆ బోర్డు మీద రాసి ట్రస్ట్ అనే వర్డ్ రాసి చెప్తానమాట. నిన్ను 3 టైమ్స్ ట్రస్ట్ చేశాను, ఇప్పుడు ట్రస్ట్ చేయాలన్నా కానీ నాకు నమ్మకం లేదు నీ పైన. సో అని అంటే భరణి అంటాడు, నువ్వు నమ్మడం నమ్మకపోవడం అనేది నీ ఇష్టం, నమ్మితే నమ్ము లేకపోతే లేదు, ఇప్పుడు దాని గురించిగా డిస్కషన్ అని చెప్తాను అనమాట. నీ ఇష్టం అది, ఏమన్నా పాయింట్స్ ఉంటే చెప్పు అనే విధంగా చెప్తాను అనమాట. నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం అది అని చెప్పేశాడు. సో అలా చెప్పేసాను అనమాట. సో నాకు తెలిసినంత వరకు వాళ్ళలో ఉన్న నెగిటివ్స్ ఆ బోర్డ్స్ పైన రాయాలన్నమాట. నెగిటివ్స్ కానీ సజెషన్స్ కానీ ఏదైనా మార్చుకోగలిగే మెసేజ్ కానీ రాయాలన్నమాట. వాళ్ళది ఉన్న మిస్టేక్ ఏందనేది రాసి అది మార్చుకోమని చెప్పాలన్నమాట. సో అది రాయమని చెప్తారు. అప్పుడు డెమోన్ ట్రస్ట్ గురించి చెప్తారనమాట. సో దానికి దీనికి సింక్ లేదని అనిపించింది. ఆయనలో ఉన్న నెగిటివ్స్ ఏమైనా ఉంటే మార్చుకోమని చెప్పే విధంగా రాస్తే బాగుండు. ఒకవేళ సరే ట్రస్ట్ అని రాసిండు కదా, రాసినప్పుడు ఒకరిని ట్రస్ట్ చేసినప్పుడు వాళ్ళని మోసం చేయొద్దు, ఇది మార్చుకో అని చెప్తే బాగుంటుంది అనిపించింది. అంటే ప్రోమోలో చూసిన దాన్ని బట్టి కొంచెమే ఇచ్చారు. సో పర్సనల్గా నేను చెప్తున్నాను, అట్లా రాసి ఉంటే బాగుండని. ఇంకోటి ఇమాన్యుయల్ ఎట్లా చెప్తాడంటే శ్రీజకి అతి తెలివిగా అసలు సున్నితంగా చెప్తాడు. ఆ పాయింట్ అనేది చెప్పాల్సిన పాయింట్ సున్నితంగా చెప్తాడు అనమాట. సో ఆయన కానీ ఇమాన్యుయల్ ఈ మధ్య అయితే చాలా కన్నింగ్, చాలా సేఫ్గా ఆడుతుండు, చాలా బ్యాక్ బిచ్చింగ్ చేస్తుండు ఈయన. అసలు ఎక్కువ రోజులు ఉంటాడని కూడా నాకు అనిపించట్లేదు. ఎందుకంటే ఆయన నామినేషన్లకి వస్తలేడు, అందరి చేత మంచి అనిపించుకోవాలని చూస్తుండు. ఇక ఆయనకి ఏదైనా ఉన్నా కానీ బ్యాక్ బిచ్చింగ్ చేస్తుండు వాళ్ళ గురించి, తనుజ గురించి ఎక్కువ గ్రడ్జ్ పెట్టుకుంటుండు ఈయన. సో ఇదైతే చాలా వరస్ట్ అనిపించింది. చాలా రోజుల నుంచి చూస్తున్నా, ప్రతి దానికి ఈ 2 వీక్స్ నుంచి ఇలా చేస్తుండు ఆయన. అంటే నన్ను ఎవరు ఏమనట్లేదు, నేను ఏదో ఒక తనుజతో గొడవ పడి మళ్ళీ టాప్లో ఉండాలని, అంటే గొడవలు పడడం వల్ల హైలైట్ అవుతారు కదా, సో అలా అనుకుంటున్నాను నాకు అనిపించింది. సో అలా అనుకోవడం వల్ల ఆయననే ఇంకా బ్యాడ్ అయిపోతాడు. అలా అనుకోకుండా పాజిటివ్గా ఉండి ఫస్ట్ ఎలా ఉండో అట్లనే ఉంటే బాగుంటుంది. కన్నింగ్ ఇవన్నీ చేయకుండా, కన్నింగ్ వేషాలు వేయకుండా మంచిగా ఉంటే బాగుంటుందని అనిపించింది. ఇంకోటి శ్రీజకి మాధురి గారు ఇచ్చిన సజెషన్స్ ఏంటంటే, సజెషన్ కూడా కాదు, ఒక వార్నింగ్ లేక అనిపించింది. ఆ బోర్డు పైన రాసి మైండ్ your words అని రాసిందనమాట. అంటే అప్పుడు శ్రీజ అన్నది, నేను నీకన్నా ఎక్కువ వాగట్లేదు, నేను నీలాగైతే అస్సలు మాట్లాడను అని చెప్పి గట్టిగా ఇచ్చిందనమాట. నాకు ఏమనిపించింది అంటే మాధురి ఇచ్చేదానికి మాధురికే అది వర్తిస్తుంది. ఎందుకంటే రాసేది ఆమె గురించి రాసినట్టు అనిపిస్తుంది. ఆమె కన్నా ఎక్కువ ఓవర్గా చేసేటోళ్ళు ఎవ్వరు లేరు అందులో. ఇంకా తొక్కి పడేస్తా నా ఇష్టం అని రీతితో బిహేవ్ చేసిన మాటలు ఉన్నాయి చూడు, ఆ మాటలు మాట్లాడే దాన్ని బట్టి చూస్తే అయితే మైండ్ your words అని మాధురి గారికే వర్తిస్తుంది ఆ బోర్డు అనేది. సో నాకు అదే అనిపించింది. సేమ్ శ్రీజ కూడా ఇదే పాయింట్, నేను నీలాగా అస్సలు అరవను, నీతో పోల్చుకుంటే నేను బెటర్ అని చెప్తాను అనమాట. సో నీలాగా అయితే అస్సలు చేయను, ఆ వర్డ్స్ అయితే నేను తీసుకోలేను, నువ్వు చెప్పేదానికి నేను అస్సలు ఏకీభవించను అని చెప్పి అంటదనమాట. మాధురికి అయితే గట్టిగా ఇచ్చి పడేస్తుంది శ్రీజ. అసలు శ్రీజ రీఎంట్రీ ఇస్తే మాత్రం ఆల్రెడీ ఇచ్చేసింది, ఇస్తే కాదు ఆల్రెడీ శ్రీజ కంటిన్యూ అవుతుంది, గేమ్ కూడా అద్దర కొట్టేస్తుంది ఖచ్చితంగా. ఇంకోటి మాధురికి అయితే చుక్కలు చూపిస్తుంది ఈ సీజన్లో మాత్రం. ఆమెకున్న నోటి దూలకి, ఆమెకున్న ఓవర్ యాక్టింగ్కి, ఇంకా యాటిట్యూడ్కి అన్నిటికీ పెద్ద ఆన్సర్ ఇస్తుంది. ఎట్లా పోయిందో మాధురి అట్లా వచ్చేస్తుంది అనమాట ఎలిమినేషన్ అయ్యి. కానీ మాధురి గారు మార్చుకుంటే మాత్రం టాప్లో ఉంటుంది. ఆమె మార్చుకోకుండా ఒకరి మీద గయ్యాలి లేక అరుస్తే మాత్రం అంతేగా. మేబీ ఈ 2-3 వీక్స్లో వస్తుంది, 2 వీక్స్లలో వచ్చేస్తామే. ఇంకా మంచిగా మారి అందరితో కలిసిపోయి జెన్యున్గా ఉంటే మాత్రం ఒక 3-4 వీక్స్ అని ఉంటుంది ఆమె. సో చూడాలి ఇక ఆమె ఉంటుందా ఉండదా, ఆమె ఎలా ఉంటుంది అనేది. బట్ ఎక్కువ పర్సనల్గా పోకుంటే బాగుంటుందని నా పర్సనల్గా అనిపించింది. ఆమె పర్సనల్గా ఏది తీసుకోకుండా గేమ్ పరంగా తీసుకుంటే మాత్రం ఆమె గేమ్ బాగుంటుంది. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీకు శ్రీజ అండ్ భరణి గారిలో మీ ఫేవరెట్ ఎవరో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.